అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర ముక్కు శాఖ మార్చినటువంటి గవర్నీలు కుమారస్వామి గారికి అలాగే సహారత అయినటువంటి శ్రీనివాస వర్మ గారికి ప్లాండ్ ఎంపీ గారిటువంటి సక్సేన గారికి చీఫ్ సెక్రటరీ గారి సందీప్ గారికి అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీభాద్ గారికి అలాగే అటాబి పార్లమెంట్ సభ్యులు మా రమేష్ గారికి విజయనగరం పార్లమెంట్ సభ్యులు అప్పనాయుడు గారికి బిజెపి ఫ్లోర్ లీడర్ నార్త్ ఎమ్మెల్యే గైనటువంటి విష్ణుకుమార్ రాజు గారు అలాగే మాకు చాలా ఆప్తులు ఇష్టమైనటువంటి ఆరోగ్య శాఖ వాస్యలు సచికమార్ యాదవ్ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు వేదిక ముందు ఉన్నటువంటి అధికారులకు వివిధ పార్టీ రాజకీయ నా నమస్కారం తెలియజేసుకుంటాను ఈ రోజు నేను కుమారస్వామి గారికి వెంకటేశ్వర స్వామి పంపించాను అలాగే శ్రీనివాస ఆపద ముక్కులు వాడాలి జరిగే ఆపదలో ఉన్నటువంటి ప్లాన్ ఆదుకోండి అని ఆ రోజు నేను

నేను సంప్రదించే ప్లాన్ కోసం పోరాటం చేద్దాం వారి వెంటనే ఏ డిషన్ తీసుకున్నా పర్లేదు మనోభావాలు ఎంప్లాయీస్ మనోభావం నిర్వాహితులకు మనోభావం దృష్టిలో పెట్టుకుని వెళ్ళని చెప్పారు ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ముందుకు వెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సభ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అలాగే ఈ ప్లాంట్ ని ఏం చేద్దాం మనం దీని ముందు తీసుకువెళ్ళగలమా లేదా మరి సంప్రదిద్దాం అని మా స్థానిక ఉన్నటువంటి అంశ ఎమ్మెల్యేస్ తో మాట్లాడినటువంటి మా ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు కూడా ఎందుకంటే ఎఫర్ అంటే ఎంత ఎఫర్ట్ తోనే ఈరోజు ఇక్కడ రాగలిగా అని చెప్పడం నా ఉద్దేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నాకు ఎనభై తొమ్మిదిలో కూడా ఎనభై తొమ్మిది తొంభై మధ్యలో కూడా ప్లాంట్ నష్టాలు ఉన్నప్పుడు ఆ రోజు పోరాటం కూడా నాకు మీ పోరాటంలో నీళ్ళు లేకపోయినప్పటికీ కూడా ప్లాంట్ ఎలాగో ప్రదక్షించాలి ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ ప్లాంట్ ని చూస్తూ ఈ ప్లాంట్ ఎలాగైనా కాపాడుకోవాలి మీరే చాలా ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ షిపియన్ ఉంది ఎస్పీఎల్ ఉంది బిపిసిఎల్ ఉంది జింక్ ఫ్యాక్టరీ ఉంది ఇవన్నీ వెళ్దాం వెళ్తే స్టీల్ ప్లాంట్ మాత్రమే వెళ్తాం ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అంటే అంత స్పెషల్ అని చెప్పేసి నేను తెలియజేస్తాను అలాగే ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి ప్లాన్ నడిపించేటువంటి నాయకత్వం ఉంది సక్సేనగర్ ప్లాన్ ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ప్లాన్ తీసుకున్న చాలా ప్లాన్ చాలా స్ట్రిక్ట్ గా ఉండాలి ఈ ప్లాన్ ని ఒక తండ్రిగా వారు నడిపిస్తూ ఎందుకంటే ఇంతవరకు చాలా మంది ఏమనుకునేవారంటే ఈ ప్లాన్ నడవదు ఇక్కడ మేనేజ్ మిస్ మేనేజ్మెంట్ ఉంది ఇక్కడ అప్రోచ్ పని చేయడం ఒక చెడు వాటర్ స్ప్రెడ్ చేసేవారు కానీ ఈరోజు నాలుగు నెలలు జీతాలు సరే కష్టరు ఈ సందర్భంగా నేను రాజా ప్రజల తరఫున గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే చూడగా మంత్రి గారు మాట్లాడాలి నా చిన్న రిక్వెస్ట్ ఉంది అది కేంద్ర మంత్రి గారు నేను అడుగుతున్నాను అలాగే చీఫ్ సెక్రటరీ అడుగుతున్నాను నాన్ను నెలవేర్చి ఎంప్లాయీస్ జీతాలు లేవు వాళ్ళ పాలు నాకు తెలిసిన నియోజకవర్గంలో ఉన్నారు కనుక దయచేసి జీతాలని నివాల్సిన కోరుతూ మోడీ గారికి బీజేపీ నాయకత్వానికి పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా